Welcome to D Y news.
Vikarabad జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలో పూడూరు శ్రీ దామగుండ రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన నావీ రాడార్కు సంబంధించిన విషయాలపైన సునంద, విజయలక్ష్మి పండిత్, దేవనోని గూడ వెంకటయ్య, రామన్న మాదిగ, ప్రవీణ్ కుమార్ రెడ్డి, విజయ్ ఆర్య వీరి సమక్షంలో వివిధ అంశాలపైన మాట్లాడారు. అక్టోబర్ ఆరవ తేదీన దామగుండం అడవిలో చిప్కో ఉద్యమం ఏ విధంగా జరిగింది, అదేవిధంగా కొన్ని వేల మందితో ఎలా జరపాలని, అదేవిధంగా ఈ పూడూరు దామగుండ అటవీ ప్రాంతంలో నేవీ రాడార్ రాకుండా ఆపాలి, దాన్ని అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇందులో బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మినహా అన్ని పార్టీల ప్రజా సంఘాలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఊర్లు ఊర్లు కూడా మనం కాల్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది ముందు ముందు. ఆ టవర్ ఏర్పడితే ఇట్లా టవర్లు ఎన్నంట వందకు పైగా ఈరోజు ఆ అడవిలో వందకు పైగా చెట్లు నరికేసి ఈ వంద టవర్లు వందకు పైగా టవర్లు అక్కడ వాళ్ళు పెడతారు. ఇవన్నీ మనం చూడొద్దు. ఎందుకు చూడొద్దు అని అంటే వీళ్ళు చుట్టూ మొత్తం ప్రహరీ గోడ కట్టుకుంటారు. కట్టుకొని ఈ కార్యక్రమం అంతా చేసినాక వాళ్ళు ఒక్కరైనా ఉంటారా? ఆడ ఉండరు, ఎవ్వరు ఉండరు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇక్కడ నుండి అంతేగా. అంటే మీరు చావండి, ఏ రోగం వచ్చినా మీరు చావండి, గాలి రాకున్నా మీరు చావండి. ఎందుకంటే చెట్లు నరికేస్తారు కదా లోపల, మనకు కూడా ఏం తెలియదు ఇక, చెట్లు ఉండనే ఉండయి. ఆ గుడికి కూడా మనం పోవాలంటే పర్మిషన్, అసలు ఆ గుడి కూడా ఉండదు. దాన్ని కూడా రేపు ఖచ్చితంగా నేల మట్టం చేస్తారు ఆ గుడికాడి కూడా మనం పోం. ఎందుకంటే దాంట్లో ఉండేది మనకు తెలుస్తుంది కాబట్టి. కాబట్టి ఇలాంటి పెద్దగా ఎవరు ఊహించని విధంగా ఈరోజు మనకు ఆడ రాబోతున్నది కాబట్టి మూడు వందల కిలోమీటర్ల దూరం వరకు అటు హైదరాబాద్ అయితేంది, ఇటు ఇటు సంగారెడ్డి ఇవన్నీ అయితేంది, మెదకు ఇక్కడ ఇక్కడ సైడు ఇదంతా మూడు వందల కిలోమీటర్ల వరకు దాని దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అంటే అక్కడ అయిపోయినాక ఆ ఊర్లో అయిపోయినాక ఇప్పుడు పరిగిలో కూడా మేము కూడా ఈ ఆస్తులు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మనం వదిలేసి పోవాల్సిందే, ఉండాల్సిన అవసరం. ఎందుకంటే రోగాలు రోగాలు వస్తుందంటే మనం ఎందుకు ఇక్కడ ఉంటాము, వెళ్ళిపోతాం కదా, చనిపోతాము.
రోగం వచ్చిందంటే చచ్చిపోతాం మనమే, చచ్చిపోతాం మనమే ఉంటాం.
అట్లాంటిది ఉంది. ఎందుకంటే అమెరికా లాంటి అంత టెక్నాలజీ ఉన్న అమెరికాని దాన్ని వద్దని స్టార్ట్ చేసినాక దాన్ని ఆపేసి వాళ్ళని నిలగొట్టిండ్రట. అంటే దీనివల్ల ఇన్ని ప్రభావాలు వస్తున్నాయి, ఇంత ఇబ్బంది అవుతుంది కాబట్టి. అంటే ఇప్పటికే అది తీసేసిన కాడ కూడా ఇంకా అలాంటిది వైబ్రేషన్ ఉందంట. అంటే ఇక్కడ ఉన్న ప్రాంతాలన్నీ ఎడారి ప్రాంతం అయిపోతుంది. అంటే ఇంత విపరీతమైన దీన్ని ఎవ్వరు కూడా ఆలోచిస్తలేరు. ఈరోజు నేను చాలా మందిని పిలిచిన, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పిలిచిన, బీజేపీ పార్టీ వాళ్ళని పిలిచిన, అంటే అందరు ఏమంటున్నారు, అక్క మీరు చేయడం కరెక్టే, మీ వెనక మేము ఉంటాము, అంటే మీరు రండన్నా, మిమ్మల్ని ఏం పెట్ట, మీరు మీ సలహాలు మాకు ఇవ్వండి, మీరు చేయండి, మీరు మంచిగానే చేస్తున్నారు అనేది నాకు చెప్పడం జరిగింది. నేను వాళ్ళు చెప్పడం వల్ల నేను ఏమనుకున్నానంటే ఒక యాభై మందో వంద మందో ఇక్కడికి వస్తారు, వాళ్ళ అభిప్రాయం చెప్తారు, మనకు పుషప్ అని ఇస్తారు కదా, ఏ లేదమ్మా నువ్వు చేయాలని వెనుక మేము ఉన్నాము అనేది ఫోన్లో చెప్పడం జరిగింది నాకు. అంటే ఇట్లాంటివి పార్టీలకు మనం అనుకోని ఈ సమస్య పార్టీల సమస్య కాదు, ఇక్కడ జీవన విధాన సమస్య. రేపు మన పరిస్థితి ఏంది, మన పిల్లల భవిష్యత్తు ఏంది, మళ్ళీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంది అనేది కూడా ఇక్కడ ఎవరు ఆలోచన చేయట్లేరు. కానీ ఏదైతే ఇప్పుడు మనము మనం ఉన్న వాళ్ళమే చాలు. నేను అనుకునేది ఏంటంటే పోవడానికి ఒక్కరైనా సరే మనం సిద్ధంగా ఉందాము. ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఫోన్ చేసినా రావాలి. వచ్చి మనం ఇప్పుడు ఏదైతే కలెక్టర్ది అనుకుంటామా, తర్వాత ఎమ్మెల్యేది అనుకుంటామా, తర్వాత క్యాంప్ ఆఫీస్ అనుకుంటామా, వాళ్ళ పార్టీ ఆఫీస్ అనుకుంటామా, అదొక నిర్ణయం చేసుకొని అట్లాంటిది మనం అందరం ఒక దగ్గర జతై మనం ఆ పని మనం చేయాలి. చేస్తేనే అదైతే, ఎందుకంటే ఇంతమంది చేస్తున్నారు, అది ఖచ్చితంగా చేయాలి. ఇంకోటి ఇప్పుడు మన ఈ తులసి చందు తను తను ఆ ఆమె కూడా నాకు ఫోన్ చేసింది. ఆమె వాళ్ళు ఏమన్నారంటే అక్టోబర్ సిక్స్త్కు ఏదైతే జార్ఖండ్లో మూడు వందల చెట్లు నరికేస్తామని అక్కడ గవర్నమెంట్ చెప్తే అక్కడ ఏదైతే ఉద్యమం జరిగిందో, చిప్పు ఉద్యమం, చిక్కో ఉద్యమం జరిగిందో, అలాంటి ఉద్యమంని మన దామగుండం అక్టోబర్ ఆరులో మరి ఆ ఆరో తారీఖు నాడు ఆదివారం వస్తుంది. ఆ రోజు కూడా మేమంతా పిలిపిస్తున్నాం మా కమిటీ ద్వారా. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా దామగుండానికి వాళ్ళ టిఫినే వాళ్ళు తీసుకొని ఆ దామగుండానికి వచ్చి వాళ్ళు కూడా ప్రతి ఒక్క చెట్టును పట్టుకొని మేము ఈ చెట్టును మేము రక్షించుకుంటాం, ఈ దామగుండాన్ని రక్షించుకుంటాం అని ఒకే ఒక నిదానంతో నినాదం చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని కూడా మరి ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమం సక్సెస్ కావాలని, విజయవంతం కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా.
చెప్పుకుంటేనే మొత్తం ఇంతకుముందు కూడా మనం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పుడు కూడా vikarabad ప్రాంతం మాది వెనుకబడిన ప్రాంతం, అన్ని విధాలుగా దీన్ని నెగ్లెక్ట్ చేసిండ్రు అని చెప్పేసి చెప్తాం మనం ఎప్పటి నుండి కూడా ఈ ప్రాంతం అనేది. అందులోనే ముఖ్యంగా మన పరిగి ఈ ప్రాంతాలన్నీ కూడా ఇంచుమించు అంటే కొంచెము అక్కడ క్వారీస్ అవి ఉండడం వల్ల కొంచెం ఆ ప్రాంతము అన్ని విధాలుగా వాళ్ళు అక్కడ అభివృద్ధి చెందినా కూడా ఈ పరిగి, కోడంగల్ ఇటువంటి నియోజకవర్గాలు మన vikarabad ఇవన్నీ కూడా వెనుకబడి ఉన్నాయి అన్ని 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 విధాలుగా కూడా. ఇటువంటి జీవన పరిస్థితి ప్రజలది ఇక్కడ ఉన్నప్పటికీ కొత్త కొత్త సమస్యలు మన ప్రాంతం లోపల రావడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇప్పుడు ఈ దామగుండం అనేది ఒక పిడుగు పడినట్లు అయిపోయింది మన ప్రాంతం మీద, అక్కడి ప్రజల మీద.
అంటే మనం ఊహించుకుంటేనే మనకి ఇక్కడ ఏం లేదు. ఎందుకంటే మంచి ఎడ్యుకేషన్ ఏ గవర్నమెంట్ల తరపున లేవు, లేకపోతే సిటీకి వెళ్ళి బతకాలి, రోజువారీ ఏదైనా చేసుకొని బతికి తిని ఏదైనా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయంటే అది లేదు. మహిళలకు కూడా ఏ విధమైన సోర్సెస్ లేవు ఇక్కడ ముఖ్యంగా. అటువంటి పరిస్థితి లోపల ఇప్పుడు ఈ ఉన్నదొక్కటే ఈ చెప్పుకోవడానికి మనకు మంచి అడవి, న్యాచురల్గా అంటే స్వతహాగా ఇది ఉద్భవించిన అడవి, దీన్ని ఎవరు చేయండి, ప్రకృతిలో భాగమైన అడవి ఇది ఒకటి అందంగా ఉంటుంది, అందరూ చూడ్డానికి వస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. దాన్ని కూడా నాశనం పట్టించడానికి అనే పేరుతో మనకు ఒక పిడుగు పడినంత పనే. అయితే ముఖ్యంగా ఇది అసలు నాయకులకే తెలియదు దీని గురించి, ప్రజలకైతే దూరం సంగతి. ఎందుకంటే ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి తొందర తొందరగా, దీనికి ఆజ్యం పోసింది ఎవరు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నది ఎవరు అనేది ఇవన్నీ పక్కన పెడితే ఈ ఈరోజు అంతగానం మన ప్రభుత్వానికి ఈ అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈడ రాడార్ పెట్టాలి, లేకపోతే నేవీ, మన దగ్గర సముద్రం లేదు, దానికి సంబంధించిన ఎటువంటి మనకు అవసరం కూడా లేదు. ఎందుకు మన ప్రాంతానికి ఏం సంబంధం? మన ప్రాంతంలో సముద్రాలు ఉన్నాయా, లేకపోతే మన ప్రాంతం నుండి ఏదైనా అవకాశాలు దేశం మొత్తంలో పదకొండు రాష్ట్రాలు వద్దన్న తర్వాత మన మన దగ్గర తీసుకొని వచ్చి మన పరిగి లోపల పూడూరు లోపల ఆ అడవిని నాశనం పట్టించవలసిన అవసరం ఏమొచ్చింది? మీకు ఇంకేమైనా చేసుకోండి, ఇంకేమైనా ప్రభుత్వాన్ని అభివృద్ధి చేయడానికి ఏమైనా మీకు తోచిన రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా ఉండాలి, ఎవరికైనా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చే చేయడం లోపల మీరు ముందు పూనుకొని, ఎందుకంటే మాకెవరు శత్రువులు కాదు, అభివృద్ధి చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు బాగానే కనిపిస్తారు, వాళ్ళకందరికీ గౌరవిస్తాం. ప్రజల గురించి ఆలోచన చేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా మేము వాళ్ళకు దండాలే పెడతాం. కాకపోతే ఎప్పటికీ ప్రజల పక్షాన ఉంటాము, ప్రజల కోసం పోరాడతాం. ఇప్పుడు మొన్న కూడా మా పార్టీ ఎమ్మెల్యే కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దీని మీద. ఇది ఎట్టి పరిస్థితి లోపల దీన్ని ప్రజలకు అక్కడ అభివృద్ధికి ఆటంకం కలిగి అభివృద్ధికి మేము ఆటంకం కలిగించేటోళ్ళం కాదు, కానీ ఏదైతే ప్రజల విధ్వంసానికి ఏదైతే చర్య తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకి వ్యతిరేకిస్తాం. ప్రజలకు హాని చేకూర్చే విషయం ఏదున్నా కూడా మేము దానికి వ్యతిరేకమే అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది, మేము కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇది మీరు చూసుకుంటే వాస్తవం లోపల దీని గురించి మనము ఆ బ్రదర్ చెప్పిండు, చాలా బాగా చెప్పిండు. ఎందుకంటే మనము చైతన్యము ఆ ఆ విలేజెస్కే వాళ్ళు చెప్తున్నారు చాలామంది, అసలు వాళ్ళకే తెలియకుండా సర్పంచ్లకే తెలియకుండా సంతకాలు పెట్టేసి అంటే నువ్వు పరిస్థితి ఎటువంటి ఉన్నది ఇప్పుడు మనం ఎవరికో ఉద్ధరించడానికి ఏ నేవీకి ఆ రాడార్ని అయితే ఇది టెక్నికల్గా కూడా చూస్తే చాలామంది ఇప్పుడు దీని మీద మనకు కొన్ని విషయాలు తెలియవచ్చు, మనకు వాస్తవం వాస్తవ పరిస్థితులు కొన్ని తెలియవచ్చు. కానీ వాస్తవంలో దాని గురించి మేధావులకు, సైంటిస్టులకు ఇంకా కూడా దాని మీద ఎక్కువ తెలిసే అవకాశాలు ఉంటాయి. అక్కడ ప్రజలకు నిజంగా కూడా తెలంగాణ మీద ఎట్లయితే పాటల రూపం లోపల లేకపోతే చైతన్యపరిచి ఏ విధంగా అయితే అక్కడ నుండి జనాలను ఇప్పుడు సిటీలో మీటింగ్ పెట్టేస్తే అక్కడ నుండి యూట్యూబ్లో చూసేటోళ్ళు కొంతమంది అరే ఇది తప్పు అని అనుకునే వాళ్ళు, ఆమె తులసి చంద్ గారు మంచి ఎఫెక్టివ్ ఆమె దీంతో చేయడం వల్ల ఆ కొంతమంది చూసిన వాళ్ళు ఆడికి రావచ్చు, ఆ సమావేశంలో పాల్గొనవచ్చు. అప్పటికి అందరం కూడా ఒక సమావేశం అంటే అందరూ గ్యాదర్ అవుతారు, దానికి మంచిగా చెప్తారు. దాన్ని మనం అభినందిస్తూనే అది ప్రాక్టికల్గా ఇక్కడ దామగుండం లోపల జరిగే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు మండలాల నుండి, మండలాల నుండి, టౌన్ల నుండి, జిల్లాల కేంద్రాల వరకు ప్రతి చోట కూడా ఆ ఉద్యమం అంతే దీంతో విద్యార్థుల లోపల, కుల సంఘాల లోపల, లేకపోతే మ న్యాయవాదులు కానివ్వండి, టీచర్స్ కానీ, డాక్టర్స్ కానీ ప్రతి ఒక్కరు దానిలో ఇన్వాల్వ్ అయ్యి మమేకమై చేసినందుకు అది సక్సెస్ అయింది. ఈ దామగుండం విషయం కూడా మనం అంతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లోపల తీసుకొని పోయి ప్రతి పిల్లల చిన్న పిల్లలు కానీ అడిగితే కూడా దామగుండం నుండి నీకు జరిగే నష్టం ఏంటంటే ఆ ప్రాంతం పిల్లోడు చెప్పగలిగే పరిస్థితిలో తీసుకో రా తీసుకొచ్చేటట్టు చేయవలసిన బాధ్యత మనం అందరం కూడా ఇప్పుడు. ఎందుకంటే ఆ ఊర్లో మనం పోయి ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు వాస్తవ పరిస్థితి చూసుకుంటే అక్కడ అక్కడ నుండి వ్యతిరేకత రావాలి, అక్కడ పనులు జరగకుండా వాళ్ళు ఏ ఉద్యమం కూడా సాగదు. అది ప్రాక్టికల్గా మనం దాన్ని నిజం, అది దీన్ని నమ్మాలి. ఎందుకంటే ప్రజా సంఘాల ద్వారా, ప్రజా సంఘాలు కూడా ఏదైనా పార్టీకి అఫిలియేషన్ ఉంటాయి, దాంట్లో ఇట్లా తినేది ఏంది, సీదానే తింటే అయిపోయింది కదా. ప్రతి పార్టీలను కూడా మనం డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేద్దాము. నువ్వు ఏ పార్టీ అయితే ఏమి, ఏ పార్టీ వచ్చి ఉద్యమం ప్రజల కోసం చేసే ఉద్యమం, ఏ పార్టీ వచ్చి దీనికి ముందు ఉంటే ఆ పార్టీకి ప్రజలు మద్దతు పలుకుతారు, వాళ్ళు ఏంటో ఉంటారు. ఇప్పుడు ఇంకో ఈడ ఏ క్రెడిట్ కొట్టేయడానికి లేదు, ఈడ ఈడ ప్రజలే క్రెడిట్ కొట్టేయవలసింది. ఈడ ఎవడు పార్టీలు ఎవరు ఎవరు కాదు, ఇది అది వాస్తవం. మనకు అందరికీ కూడా చిత్తశుద్ధితోటి అరే అయ్యో పాపం అనేది ప్రతి మనిషి లోపల కలిగి వస్తున్న వాళ్ళు వచ్చి వస్తున్నారు, లేని వాళ్ళు తెలియని వాళ్ళకు కూడా అయ్యో పాపం అనిపించవచ్చు, కానీ వాళ్ళు రాని పరిస్థితి ఉన్నది, తెలియని పరిస్థితి.
ఏ పరిశ్రమలు పెట్టాలన్నా కూడా ప్రతి పరిశ్రమకు పద్నాలుగు డిపార్ట్మెంట్ల నుంచి పర్మిషన్ తీసుకుంటారు. ఆ డిపార్ట్మెంట్స్ పర్మిషన్లే కాకుండా ఏదైతే పరిశ్రమతోటి అక్కడ ఉన్న ప్రాంతంలో అంటే ఈ పొల్యూషన్స్ అనేటివి మూడు కేటగిరీలు ఉంటాయి, గ్రీన్, ఆరెంజ్, రెడ్. ఈ గ్రీన్ కేటగిరీలోనేమో డైరెక్ట్గా ఆఫీసర్ ఇచ్చేస్తాడు, చేసి ఆరెంజ్ కేటగిరీ వాటికి పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే రెడ్ కేటగిరీ, రెడ్ కేటగిరీ అంటే మానవాళికి జీవన విధానంలో మార్పులు తెస్తుంది, దీనివల్ల జీవన విధానంలో మార్పు వస్తుంది, మన జీవ వైవిధ్యానికి సమస్య క్రియేట్ చేస్తుంది అన్నప్పుడు పబ్లిక్ హియరింగ్ పెట్టి మరీ పర్మిషన్ ఇస్తారు. మరి అట్లాంటి సిస్టమ్ ఉన్నటువంటి మన భారత రాజ్యాంగం కల్పించిన సిస్టంలో మరి ఈరోజు ఏ పబ్లిక్ హియరింగ్ లేకుండా మనదేదో టేక్ it for granted అన్నట్టు అదేదో నావీ రేడార్ మేము ఇచ్చేస్తున్నాం. తప్పకుండా మేము భారతీయులమే, మేము భారత పౌరులుగా మాకు కూడా బాధ్యత ఉన్నది, దేశ రక్షణలో మేము కూడా ముందుంటాం. కానీ దీనికన్నా ఆల్టర్నేట్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. అనంతగిరిలో ఈరోజు మనం చూస్తున్నాం గ్లోబల్ వార్మింగ్ అవుతుంది. ప్రతిరోజు సంవత్సరంలో ఒకరోజు ప్రపంచం అంతా లైట్లు బంద్ చేస్తాం. లైట్లు బంద్ చేసి మనం ఏదో సాధించినామని స్టేటస్లు పెట్టుకుంటాం, చెట్లు పెడతాం. ఇప్పుడు మొన్ననే మనం చూసినట్టయితే కేసీఆర్ గారు హరితహారం అని పెట్టిండ్రు. ప్రతి గవర్నమెంట్ దాన్ని చేస్తుంది, ప్రతి రాష్ట్రం చేస్తుంది. ఈరోజు ఎఫారెస్ట్రేషన్ చేయాలి, డిఫారెస్ట్రేషన్ ఆపేయాలి అని అంటున్నారు. మరి చెట్టును పెంచాలంటున్న రోజులలో, చెట్లు లేక బాధపడుతున్న రోజులలో, చెట్లు లేక ఎన్నో అంటే ఒకటి కాదు, మొన్న మనం చూసుకున్నట్టుంటే వాయనాడు కాడ ఏదైతే ఆ జీవన శైలిని మార్పు చెందిందో అక్కడ వేసినటువంటి రోడ్లు కానివ్వండి, అక్కడ వేసినటువంటి టీ ప్లాంటేషన్స్ కానివ్వండి, వీటి వల్ల కొన్ని ఊర్లే కనుమరుగైపోయినాయి. ప్రకృతి కో ప్రకృతికి కోపం వచ్చినప్పుడు మనం ఎవరం ఆగలేము. అంటే ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి ఏది కూడా మనము వాడకూడదు. ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్, ఆ రేడార్ తోటి కొంతమంది ఏమంటారంటే, మనం మొన్న ఇందిరా పార్క్ ధర్నాకు పోయినా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ విషయం పూడూరు ప్రజలు ఒక్కరికే కాదు, ఈ విషయం vikarabad ఆ పూడూరు ప్రాంతంలో చుట్టుముట్టు ఉన్న విలేజెస్ ఒకటే, ఊర్లకు ఒకటే కాదు, vikarabad జిల్లాకే కాదు, ప్రతి మానవాళి మనిషిగా పుట్టినోడు ప్రతి ఒక్కడు ఎక్కడో ఇరాక్లో ఏమో అయితే మనం బాధపడతాం. మరి మన చుట్టూ ప్రాంతంలో ఇంత బాధ, ఇంత అంటే ఫ్యూచర్లో మనకి ఎలాంటి కష్టాలు వస్తాయి అనేది మన కళ్ళారా కనిపిస్తుంది. ఇదేమి పాత రోజులు కావు, ఇవన్నీ కూడా మనము మనకు కాపాడుకోవడానికి నేవీ రేడార్ పెడుతున్నారు. ఓకే, ఇక్కడ చెట్లను నరికే బదులు మహబూబ్నగర్ ఉంది, నారాయణఖేడ్ ఉంది, నారాయణపేట ఉంది, అక్కడ కనీసం మొక్క కూడా రాని ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. మీకు ఇలాంటి భూములు ఎన్నో ఆల్టర్నేట్ ఉన్నాయి అంతగానం తెలంగాణలో పెట్టాలంటే. కానీ అలా పెట్టకుండా ఇక్కడ ఉన్న చెట్లని నాశనం చేసి మేము ఇదే చేసుకుంటామని ఇక్కడ కొంతమంది మెప్పు మెప్పు పొందడానికో మరి నాయకుల అతి ఉత్సాహమో కానీ ఈ ప్రాంతంలో తెచ్చి దాన్ని పెట్టడం మాత్రం ఏమాత్రం సబబు కాదు. మరి దీనికి తప్పకుండా ప్రతి ఒక్కడు ఏదైతే సోదరులు చెప్పిండ్రో ప్రతి ఒక్కరు సకల జనులు దీంట్లోకి రావాలి.
ఎందుకంటే ఈ ఒక్క ఈ దాంతో ఏదో ఒక డాక్టర్కో, ఇంజనీర్కో, ఉద్యోగికో, ఇంకొకరికో అన్యాయం జరగట్లేదు. ప్రతి ప్రాణికి, ఒక చీమ నుంచి చెట్టు నుంచి చెట్టు, చీమ, మనిషి, ఆవు, పక్షి, ప్రతి ఒక్కదానికి హాని జరిగే పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. చెప్పిండ్రు సోదరులు, ఏం చెప్పారు? యురేనియం దానికి పోయినాం మొన్న, అక్కడ జరుగుతున్నటువంటి రేడియేషన్ గురించి అవన్నీ చెప్పారు. సరే, అంత దూరం ఎందుకు, మనం పెద్ద పెద్ద మనకు సైంటిస్టులు కూడా అందరూ వచ్చి వాటి మీద చెప్పారు. మనం చిన్నగా రోజువారీ వాడుకునే సెల్ ఫోన్, ఈ సెల్ ఫోన్ రేడియేషన్ మనకి ఎన్ని రోగాలు వస్తున్నాయి? ఒక టవర్ ఇంటి మీద పెట్టుకుంటే పక్షులు వాళ్తలేవు, పిచ్చుకలు కనబడుతున్నాయా ఈ రోజులలో? మరి అలాంటి పరిస్థితులలో ఎంతో గొప్పగా చెప్పుకునే అనంతగిరి కొండలు ఏమో అంటారు కదా మన నాయకులు అందరూ ఏమంటారు, ఎన్నో లక్షల రోగాలకు మన గాలే చాలు రోగాలన్నీ పోతాయంటే, ఇప్పుడు ఆ గాలికి రోగాలు పోతాయి కావు, ఆ ప్రాంతానికి పోయేస్తే చాలు రోగాలు పట్టుకొని వస్తారనే మాట ఎందుకు తెచ్చుకోవాలి మనం? మనం అందరం తప్పకుండా ఉద్యమించాల్సిన అవసరం వచ్చింది. బాధ్యత మన మీద ఉన్నది. ఆ బాధ్యతని మనము మన జన్మ హక్కుగా, అంటే ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే తన తల్లిని ఎవరన్నా ఏమన్నా చేస్తే ఎంత బాధ ఉంటుందో, ఈ ప్రాంతాన్ని ఏమన్నా చేస్తే కూడా మన తల్లి లాంటిదే ఈ ప్రాంతం. ఆ భారత్
ఈ యొక్క వేదిక ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలే కాకుండా ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఏ పార్టీలకి వెళ్ళి వచ్చినా, ఏ సంస్థలకి సంస్థలకి వెళ్ళి వచ్చినా వారిని మీరు స్వాగతించండి. ఈవెన్ కాంగ్రెస్ పార్టీలకి వెళ్ళి వచ్చిన నేతలను కూడా స్వాగతించాలి. మనం ఎక్కడ కూడా మరి నువ్వు నేను గతంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో చూసిన, ఒక సర్టెన్ పార్టీలకి వెళ్ళి వస్తే మరి ఇన్ని రోజులు మీ పార్టీ ఏం పీకినారు అని చెప్పి అడిగిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అట్లా వచ్చినప్పుడు మనం ఒకటే అర్థం చేసుకోవాలి ఏంటంటే, పార్టీల ఇది పార్టీలకు సంబంధించింది కాదు, మన వ్యక్తిగత వ్యక్తిగతం లోపల మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలి. దామగుండం అంటే అనంతగిరిని కలుపుకున్న అడవి కాబట్టి మన చెట్లను రక్షించుకునే లోపల మనం అందరినీ కూడా కలుపుకోవాలి. ఇది ఒక వేదికగా సునంద అంటే ఆంటీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న లోపల అన్ని పార్టీల్లో ఉన్న వ్యక్తులను అన్నగారు చెప్పినట్లు అన్ని పార్టీలో ఉన్న వ్యక్తులను కమిటీ వేయండి, అందరినీ ఇన్వాల్వ్ చేయండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత మీ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం. ఒకరు లేక ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఇక్కడ రాకపోతే కూడా మీకు ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తే కూడా వారి సపోర్ట్ కూడా మీరు తీసుకోవాలని కోరుతూ, అన్న చెప్పిండు లక్ష మందితోని దామగుండం చుట్టూ తిప్పాలని చెప్పి. నేను లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఒక మనం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరచుకున్న రోజు అప్పటికి కూడా ఇంకా పబ్లిక్ లో ఈ ఇష్యూ ఇంతవరకు తెలియదు, మా ఈవెన్ మాకు కూడా తెలియదు. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు కాలేజ్ పోతుంటే పెట్టుకున్న సందర్భం కూడా కనప కనబడుతున్నది. చాలా రీచ్ అయింది. ఆ రీచ్ అయిన సందర్భం లోపల అన్న అన్నట్టు లక్ష మంది దానికి నేను నా స్వయంగా నేను ఏం చెప్తున్నా అంటే, vikarabad లో ఒక టూ టు త్రీ స్కూల్స్ ఒక కాలేజ్ని నేను బైకాట్ చేపించి దానికి సంబంధించిన మొత్తం కూడా నేను పెడతా. ఒక డ్రోన్ తీసుకుందాం, ఆ డ్రోన్ తోని మొత్తం కవరేజ్ చేపిద్దాం. vikarabad జిల్లా హెడ్ క్వార్టర్లో చేయాలి. ఎందుకొరకు అంటే అంటే మీరు పరిగిలో చేస్తా అంటే కూడా సంతోషమే, కానీ vikarabad అనేది జిల్లా హెడ్ క్వార్టర్, అది కాకుండా ముఖ్యమంత్రి గారి జిల్లా కాబట్టి మనం ఏది చేసినా ఆయన వరకు రీచ్ అవుతుంది.
పరిగిలా కాదు ఇక్కడే.
ఈ జిల్లా వాసిగా చెప్పుకుంటాడు కాబట్టి మనం ఆయన డైరెక్ట్ నిలదీసినట్టుగా ఉండాలి. కాబట్టి vikarabad లోపల ప్లాన్ చేయండి, నేను సహకరిస్తా. మీరు మీకు సంబంధించిన గ్యాంగ్లు కూడా మీరు పిలుచుకుందరు, మేము కూడా స్కూల్స్ ఇవన్నీ బైకాట్ చేయడం లోపల పొడవు మేర మొత్తము అందరూ కూడా ఒక నాలుగైదు కాలేజీలు కనుక నాలుగైదు స్కూల్స్ కనుక వస్తే నాకు పరిచయం ఉన్న మేరకు రెండు మూడు స్కూల్స్ చేస్తాం, మీ పరిచయాల మేరకు ఇంకా వేరే స్కూల్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం, చాలా బాగుంటుంది. వెల్ ఐడియా అన్న. ఇంకొక విషయం కూడా అంటే ఒక నేషనల్ స్టార్, జాతీయ అంతర్జాతీయ ఇమేజ్ కలిగిన వ్యక్తి ఈ యొక్క రాడర్ మీద మాట్లాడినప్పుడు దాని యొక్క దాని యొక్క రీచ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఆయనతో కూడా వీడియో చేయించే బాధ్యత నా మీద వేసుకుంటా. అది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేపిస్తా. అదేవిధంగా ఇంకా మేము లోకల్గానే ఉన్నాం కాబట్టి మా సహకారం ఆంటీ వాళ్ళ వాళ్ళ ఉద్యమాల ముంగల మేము చాలా చిన్నపిల్లలం. మీరు ఎటువంటి ఉద్యమాలు తీసుకున్నా మీ వెనకాల మేము నడుస్తాం.
డెబ్బై లక్షల రేటు ఉంది, అది కాస్త పది లక్షలు ఇరవై లక్షలు కూడా అడిగే దిక్కు కూడా ఎవడు ఉండడు. ఎందుకంటే ఎడారిగా మారిపోయే ప్రాంతం లోపల ఎవడొచ్చి భూములు కొంటాడు. ఈ విషయాన్ని ముఖ్యంగా పూడూరు పూడూరు వాస్తవాలు అందరూ కూడా గ్రహించాలి. వాళ్ళు వాళ్ళకి అపోహ కల్పిస్తున్నాడు ఎమ్మెల్యే గారి మాటలు ఎట్లుంటాయంటే మనం అందరం చూస్తాం, మేము అందరం కూడా చూస్తాం. మరి మొన్న కూడా ఒక సహచరుడు చెప్పిండు, మీరు సార్ ఏ వేదిక మీద అంటే ఆ వేదిక మీద ఏదంటే అది మాట్లాడుతుండ్రు, పద్ధతి కాదని చెప్పేసి కూడా మార్చుకోలే ఆయన పద్ధతి. అంటే ఒక విజ్ఞుడు అనేటోడు ఒకసారి చిన్నోడు చెప్పినా సరే పెద్ద మరి ఆయన వేరే లేదు, ఆయన ఏదనుకుంటే అది నేను చేయాలనేది మరి నియంత్రిత పోకడలతో పోతుండ్రు. వాస్తవం కూడా తెలంగాణ గడ్డ మరి ఆకలిని భరిస్తుంది, కానీ ఆత్మాభిమానాన్ని మాత్రం మనం చంపుకునే పరిస్థితి లేదు. మనం ఏదైనా కూడా చేయాలనుకుంటే చేసి తీరుతాం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. అహంకారాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహకరించారు. ఎంతో మందిని చూసినాం, చరిత్ర కూడా చదువుకున్నాం. మంచి మంచి వాళ్ళంతా కూడా కాలగర్భంలో కలిసిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా అహంకారం అనేది పనికిరాదు. ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారు కూడా గ్రహించాలి. ఈరోజు అందరినీ కూడా మిస్గైడ్ చేస్తున్నారు. ఈరోజు మీకు ఉద్యోగాలు వస్తాయి, ఈరోజు మీకు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు అందరు ప్రజలను మభ్యపెడుతున్నారు. ప్రజల్లో కూడా ఒక అపోహ ఉంది. అరే అడ్డుకునేటోళ్ళు ఆయన జిల్లా కూడా వాస్తవం కూడా జనాలు ఉన్నారు, మేధావులు కూడా ఉన్నారు. వాళ్ళందరితోటి కూడా ఒక ఇంటలెక్చువల్ తోటి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఒక మంచి వక్తను తీసుకొచ్చి, ఎందుకంటే దాని గురించి విపులంగా చెప్పేటటువంటి వ్యక్తులను కూడా మనం తీసుకొని వచ్చి కానీ దాన్ని అరేంజ్ చేయగలిగితే, మరి సత్య సార్ గారు ఉన్నారు, చెరుకు సత్య సార్, దాన్ని ఆయన కూడా బాగా అవగాహన ఉన్నది దీని మీద. అలాంటి వాళ్ళని కూడా ఇన్వైట్ ఇన్వాల్వ్మెంట్ చేసి దీన్ని పరిధిని పెంచాలి. అంటే ప్రతి ఒక్కరికి దీని నుంచి జరుగుతున్నటువంటి నష్టం ఏంది. మరి ఈరోజు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే చెప్తుండ్రు ఇరవై ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి జరుగుతుంది పరిగి లోపల. మరి మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా మూడు వేల ఎకరాల భూమి మరి ఈరోజు ప్రభుత్వం పరమవుతుంది. మరి తమ్ముడు చెప్పినట్టు రెండు కోట్ల రూపాయల విలువ అయితే మనం మూడు వేల ఎకరాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు మనం ఆస్తి ఈరోజు ప్రభుత్వం తీసుకొని ఎంత పెడుతున్నది అనే విషయాన్ని కూడా మనం జనాలకు చెప్పాల్సినటువంటి అవసరం మన అందరిపైన ఉన్నది. ఈరోజు ఏమున్నా కూడా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఈ ఈ టాపిక్ నేను అనుకుంటున్నా మరి ఎమ్మెల్యే గారు ఎందుకు చేస్తున్నా అంటే ఇవన్నీ సమస్యలు సుడిగుండంలో ఉన్నట్టు మన తీర్థం తీరు చెప్పినట్టు ఆ సమస్యల నుంచి దీన్ని ఒక పక్కదారి పట్టించాలి, కొత్త చర్చ జరగాలన్న ఒక ఉద్దేశంతో కూడా దీన్ని మళ్ళీ మళ్ళీ రేజ్ చేస్తున్నాడు ఏమో అని చెప్పేసి కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి ఏదైనా కూడా ఈ విధంగా జరుగుతున్న విషయాన్ని, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలు కూడా తెలియదు. ఏదో మనం ఎమ్మెల్యే పోతున్నాడు చెప్తున్నాడు, ముఖ్యమంత్రి చెప్తున్నాడు, ముఖ్యమంత్రి స్థాయిలో వాళ్ళు మాట్లాడుతున్నారు, అంత బాగానే ఉంది, పీస్ఫుల్ ఉంది. ఏడవైనా అది చిన్న గొడవలు అవుతుంటే కామన్ అవన్నీ, దాని గురించి మనం పెద్ద సీరియస్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదనేది ఒక ఫీడ్బ్యాక్ కూడా అక్కడ ఉంటుంది. కాబట్టి కింది స్థాయి లోపల కూడా ఇంత నష్టం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం అందరం కూడా తీసుకెళ్ళాలి. ముఖ్యంగా పూడూరు అన్న మన మొన్న ఒక మేధావి చెప్తుండు, మన ఎమ్మెల్యే గురించి చూస్తే ఈరోజు ఇంతమంది లక్షలాది కుటుంబాలు ఒక తరం, మనం ఈరోజు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆయుష్ అనుకుంటున్నాం, ఇది లాస్ట్ మనం మన తరం లాస్ట్ ఉంటుంది. భవిష్యత్తు లోపల పుట్టబోయే ప్రతి బిడ్డ కూడా రోగాలతోటి, నొప్పులతోటి, మరి డిసీజన్తో పుట్టేటువంటి పరిస్థితి కూడా మనం మన ముందర దాపరిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం వాళ్ళకి అవగాహన చేయాలి. ఈరోజు మనం సెల్ ఫోన్స్ వచ్చినాక పేపర్ అనేది తగ్గిపోయేటటువంటి పరిస్థితి అందరికీ ఆ స్తోమత కూడా ఉంది. ఇవన్నీ కూడా బీద జనాలకు తెలియదు. మా పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వస్తాయేమో, మాకేమైనా లాభం వస్తాయి, మేము కూరగాయలు అమ్ముకుంటున్నాం, పండ్లు అమ్ముకుంటున్నాం. మన ఇంట్లో మన దగ్గర ఇది పండినటువంటి పంట అయితే ఇంట్లో పెట్టుకుంటలేం కదా. ఈడ కాకుండా గుడిమల్కాపురం అనుకుంటారు, నాలుగు నలభై కిలోమీటర్లు ఎక్కువ దూరం అవుతుంది. అంతకుమించి భారం ఏం కాదు కదా. మరి ఈడ రోజు లక్షల టన్నులు అంతే పరిగి నియోజకవర్గంలో లక్షల టన్నులు వాళ్ళకు ఇది వాళ్ళ దగ్గర అయితే కన్జ్యూమ్ కావు కదా. ఏదో పది కిలోలు, ఇరవై కిలోలు, ముప్పై కిలోలు, నలభై కిలోలు, అంతకన్నా మంది ఎక్కువ అయితే ఏముండదు కదా. ఇదంతా ఒక గ్లోబల్ ఏది మల్టిప్లికేషన్ చేసిన లోపల రామ్మోహన్ రెడ్డి గారు బిట్టార్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు.